నమస్తే మిత్రులారా, నేను మీ జనం టీవీ శంకర్. KCR ప్రకటించినటువంటి బీఆర్ఎస్ లిస్టులో వామపక్షాలకు మొండి చెయ్యి చూపెట్టిండు. వామపక్షాలు ఏదైతే మునుగోడు ఉప ఎన్నికల్లో వామపక్షాలు సపోర్ట్ వల్ల బతికి బయటపడ్డాడు, అదే వామపక్షాలను మునుగోడు ఎన్నికల్లో వాడుకున్నాడు. ఇప్పుడు మొండి చేయి చూపించిండు. దేనికోసం, దీని మీ దీని వెనుక ఉన్నటువంటి మర్మం ఏమిటో ఇప్పుడు చూపిస్తా. మునుగోడులో బీజేపీ గెలిస్తే బీజేపీ పుంజుకునే అవకాశాలు ఉంటాయి కాబట్టి బీజేపీకి అడ్డుకట్ట వేయడం కోసం కమ్యూనిస్టు పార్టీలను వాడుకున్నాడు KCR. మరి ఇప్పుడు కమ్యూనిస్ట్ పార్టీలకు కొన్ని సీట్లు ఇచ్చి కలుపుకొని పోవచ్చు కదా అనే ఆలోచన సామాన్య జనం రావచ్చు, అటు కమ్యూనిస్ట్ పార్టీ నాయకులకు కార్యకర్తలకు రావచ్చు. కానీ KCR మైండ్ గేమ్ ఏంటంటే కమ్యూనిస్టులకు సీట్లు ఇస్తే గెలుస్తారో గెలవరో ఒకటి, రెండోది డబ్బులు పెడతారో పెట్టరో అనేటువంటిది ఇది ఒకటి ఉంది. దానికంటే పై ఎత్తుగడ ఏంటంటే ఉమ్మడి ఖమ్మం జిల్లా కావచ్చు, ఉమ్మడి నల్గొండ జిల్లా కావచ్చు, కమ్యూనిస్టులకు పెట్టింది పేరు, కమ్యూనిస్టుల కంచుకోటలుగా పిలువబడతాయి ఉమ్మడి నల్గొండ జిల్లా, ఉమ్మడి ఖమ్మం జిల్లా. ఇక్కడ కమ్యూనిస్టుల ప్రాబల్యం ఎక్కువగా ఉంటుంది. కమ్యూనిస్టులు ఎక్కువగా ఉంటారు కాబట్టి వాళ్ళు ఓటు బ్యాంకు చీలిపోవడం కోసం ఈ కమ్యూనిస్ట్ పార్టీలకు పొత్తులో భాగంగా లేరు. ఎందుకోసం అంటే ఈ కమ్యూనిస్టులు పోటీ చేయడం వల్ల అక్కడ కాంగ్రెస్ కు కొన్ని ఓట్లు, ఇటు కమ్యూనిస్టులకు కొన్ని ఓట్లు వచ్చే అవకాశం ఉంటుంది. తద్వారా వీళ్ళ ఓట్ బ్యాంక్ వీళ్ళకి వచ్చేసి బీఆర్ఎస్ పార్టీ గెలిచే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ప్రజా వ్యతిరేక ఓటంతా కూడా చీలిపోయి అటు కాంగ్రెస్ గెలవకుండా ఇటు కమ్యూనిస్టులు గెలవకుండా బీఆర్ఎస్ గెలవాలి. అంటే బీఆర్ఎస్ కు ఉండే ఓటు అంతా ఉంది కాబట్టి బీఆర్ఎస్ ఓట్లు పడడం వల్ల గెలుస్తారు. అటు ప్రజా వ్యతిరేకత ఉన్నటువంటి, అంటే ప్రభుత్వ వ్యతిరేకత ఉన్న ఓట్లన్నీ కూడా కొన్ని కమ్యూనిస్ట్ వాళ్ళు పంచుకుంటారు, కొన్ని కాంగ్రెస్ వాళ్ళు, కొన్ని ఇంకా రకరకాల బీజేపీ వాళ్ళు, ఇట్లా అన్ని పార్టీలు పంచుకోవడం వల్ల బి అక్కడ బీఆర్ఎస్ పార్టీ గెలిచే అవకాశాలు ఉండడం కోసం KCR మైండ్ గేమ్ ఆడిండు. అటు కమ్యూనిస్టులతోటి స్నేహపూర్వకంగా ఉంటూనే చర్చలు జరుపుతూ అంటూనే ఇక్కడ లిస్టు ప్రకటించాడు. కానీ ఈ టైంలో ఖచ్చితంగా కమ్యూనిస్టులు తమ సత్తా ఏంటో KCR కు చూపిస్తారు. కర్రు కాల్చి వాత పెట్టే విధంగా ఈ ఎలక్షన్ లో కమ్యూనిస్టులు వాళ్ళ సత్తా చాటుతారు. అది KCR కు, KCR వీళ్ళను దబ్బనం పార్టీలు, గుండె సూది పార్టీలు అన్నాడు. మళ్ళా మునుగోడు ఎలక్షన్ లో వాళ్ళ కాళ్ళకాడి వేయండు. అట్లాగే ఈ ఎన్నికలు అయిపోయిన తర్వాత మళ్ళా కమ్యూనిస్టుల కాళ్ళకాడి వేదాకా KCR ను వెంట పడతారు కమ్యూనిస్ట్ కార్యకర్తలు, కమ్యూనిస్ట్ పార్టీలు. కాబట్టి కమ్యూనిస్ట్ పార్టీలను మోసం చేసింది KCR. కాబట్టి కమ్యూనిస్ట్ నాయకులు KCR ను వచ్చే ఎన్నికల్లో మోసం చేసి ఆయనకు తగిన బుద్ధి చెప్తారని అందరూ అనుకుంటున్నారు.